సరిగ్గా బీహార్ ఎన్నికల ప్రచారంలో నారా లోకేష్ పాల్గొన్నారు సార్. ఎన్డీఏకు మద్దతుగా చాలా రాష్ట్రాల నుంచి ఎన్డీఏ మిత్రపక్షాల నేతలు పాల్గొన్నారు. దానిలో సీనియర్ నేతలు కూడా ఉన్నారు. కానీ chandrababu నాయుడు వెళ్ళలేదు. అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan Kalyan, janasena పార్టీ అధినేతగా ఉన్న Pawan Kalyan కూడా వెళ్ళలేదు. బహుశా వాళ్ళకి ఆహ్వానం అందిందో లేదో నాకు తెలియదు సార్. మరి లోకేష్ వెళ్ళారు. లోకేష్ అక్కడ ప్రచారం చేశారు. ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించండి అని చెప్పి అక్కడ మహాగఠబంధన్ మీద కూడా కొన్ని విమర్శలు కూడా చేసిన పరిస్థితి. సో జాతీయ నేతగా లోకేష్ ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్నారు సార్. మీ కామెంట్
అంటే జాతీయ ప్రధాన కార్యదర్శిగా కొత్తగా ఎస్టాబ్లిష్ అయ్యింది తెలుగుదేశం పార్టీకి నేషనల్ జనరల్ సెక్రటరీ లోకేష్.
సార్?
అందువల్ల ఆయనకు జాతీయ రాజకీయాలు, టీడీపీ నేషనల్ పొలిటికల్ అఫైర్స్ ఆయన రెస్పాన్సిబిలిటీ అఫీషియల్గా.
ఎస్
సో ఇటీవల పరిణామాలు మనం చూస్తే ఒక్క బీహార్ ఎన్నికల్లో లోకేష్ పాల్గొనడమే కాదు, ఇటీవల మీరు గమనించండి, మోడీ లోకేష్ను మెచ్చుకున్నాడు, మోడీ లోకేష్కు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నాడు, లోకేష్ పట్ల ప్రత్యేకంగా మోడీ, ఇదివరకు ఎప్పుడైనా మోడీ Pawan Kalyan నడిచేది, Pawan Kalyan పట్ల మోడీ ప్రత్యేక ప్రశంస, ఏ తుఫాన్ హై అని మోడీ అనడము, పబ్లిక్ మీటింగ్స్లో కూడా Pawan Kalyan పైన ప్రత్యేక ఆదరణ మోడీ చూపుతున్నాడని మాత్రమే వార్తలు వచ్చేది.
ఎస్
సో ఇప్పుడు లోకేష్ పట్ల ప్రత్యేకంగా మోడీ అభిమానాన్ని చూపుతున్నాడు, గౌరవిస్తున్నాడు, ప్రశంసిస్తున్నాడనే నరేటివ్ అనుకూల మీడియాలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని కూడా చేసుకుంటుంది. సో ఆటోమేటిక్గా మీకు అంతకుముందు మంత్రులతో సహా మీకు దావోస్లో అయితే మంత్రి టీజీ భరత్ chandrababu నాయుడు సమక్షంలోనే మీకు లోకేష్ను ముఖ్యమంత్రి చేయాలని మాట్లాడడము, అనేక మంది టీడీపీ నేతలు ఉప ముఖ్యమంత్రి చేయాలి అని మాట్లాడడము, janasena నుంచి అనుమానాలు వ్యక్తం కావడము, ఆ తర్వాత దాన్ని ఆపడము, ఇవన్నీ చూసాం మనం. మహానాడులోనే లోకేష్ను పార్టీ అధ్యక్షుడు చేస్తారు అని వార్తలు కూడా రావడం కూడా చూసాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో లోకేష్, నిజంగా చెప్పాలంటే chandrababu నాయుడు Pawan కళ్యాణ్ల పొలిటికల్ స్టేచర్తో పోలిస్తే లోకేష్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలడం కాదు. అఫ్కోర్స్ లోకేష్కు నాకు అడ్వాంటేజ్ ఏంటంటే హిందీలో మాట్లాడగలుగుతాడు. ఆ మాటకొస్తే Pawan Kalyan కూడా హిందీలో మాట్లాడగలుగుతాడు. chandrababu నాయుడు హిందీలో మాట్లాడలేకపోయినా లోకేష్ Pawan Kalyan కూడా హిందీలో మాట్లాడగలిగే సామర్థ్యం ఉన్నవారు. Pawan Kalyan will definitely be a better campaigner కదా. మరి వాస్తవంగా బీహార్ ఎన్నికల్లో మన ఆంధ్ర నేతలు చేసే ప్రభావం చాలా తక్కువ. ఎందుకంటే బీహార్లో తెలుగు ఓటర్లు కూడా కంపారిటివ్లీ తక్కువ. ఇప్పుడు ఢిల్లీలో అంటే కనీసం తెలుగు ఓటర్లు ఉంటారు, కర్ణాటక, తమిళనాడు లాంటి పొరుగు రాష్ట్రాల్లో అంటే ఉంటారు. కానీ మీరు బీహార్లో వెళ్ళి ప్రచారం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో జూబ్లీహిల్స్లో తెలుగుదేశం నాయకులు bjp క్యాంపెయిన్ చేయడం లేదు. మీరు గమనిస్తే లోకేష్ కావచ్చు, లేక Pawan kalyan కావచ్చు, కానీ బీహార్లో మాత్రం క్యాంపెయిన్ చేస్తున్నారు. అంటే ఒకటి bjpతో తమకున్న అనుబంధాన్ని మరింత గట్టిగా చెప్పే ప్రయత్నం ఒకటి, రెండవది నారా లోకేష్ను పార్టీ ఒక లాంచ్ చేసేటువంటి ప్రక్రియలో భాగం. మీకు KTRను ప్రొజెక్ట్ చేసిన తీరు కూడా మనం ఇక్కడ చూసాం. అఫ్కోర్స్ KTRని అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ చేశారు, క్యాబినెట్లో కూడా అన్డిక్లేర్ నెంబర్ 2గా KTRను kcr ప్రజెంట్ చేశాడు. ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ పరిణామం, ఆ ప్రక్రియ నిరంతరం సాగుతుంది. అది ఇక్కడ kcr కొమ్మ ఉన్న అడ్వాంటేజ్ ఏముండే అంటే ఏ అడ్డంకి లేదు. అక్కడ ఒక అడ్డంకి ఉన్నది, అది కూటమి. అందులో Pawan kalyan ఉప ముఖ్యమంత్రి, Pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా ఉండుండకపోతే, ఇది కూటమి అయ్యుండకపోతే, తెలుగుదేశం పార్టీ ఏ సొంతగా అధికారంలో ఉండి ఉంటే ఇప్పటికీ లోకేష్ ఆల్మోస్ట్ డిఫాక్టో చీఫ్ మినిస్టర్గా వ్యవహరించేవారు. కానీ అక్కడ ఆ నైసిటీసు, ఆ అబ్లిగేషన్స్ కూడా ఉన్నాయి కనుక కాస్త జాగ్రత్త పడుతున్నట్టుగా కనబడుతుంది. బట్ ఏదైనా this is inevitable కదా. ఇప్పుడు chandrababu నాయుడు అడ్వాన్సింగ్ ఏజ్ రీత్యా నారా లోకేష్కు ఆ పొలిటికల్ లెగసీ మొత్తాన్ని అప్పచెప్పాల్సిందే కదా. ఇప్పుడు బీహార్లో కూడా లాలూ యాదవ్ తేజస్వికి అప్పచెప్పాడు కదా. సో అందువల్ల it's a process, ఇవాళ కాకపోతే రేపైనా జరగాల్సిందే కదా.